కృష్ణ, ఏంటిది? 10 10. Which number?
1 0
Which number is this?
10.
Very good. ఇది టాప్, బొంగరం. ఇవేంటివి ఇవన్నీ? టీత్, పళ్ళు.
Teeth.
Show your teeth Krishna, show your teeth. పళ్ళు. Show your teeth. Okay, పళ్ళు ఎక్కడున్నాయి? Show your teeth. ఈ నీ పళ్ళు ఎక్కడ? నీ పళ్ళు ఎక్కడ? ఈ ఈ ఈ ఈ ఈ నీ పళ్ళు అవి. ఇది టీ.
T
tea ఎలా తాగుతాం?
R
on తాగుతాం. ఇది this is the number.
2.
Very good. Next, very good Krishna, భలే ఫోల్డ్ చేసుకుంటున్నావే. ఇది టార్చ్ లైట్. టార్చ్, మనం చీకట్లో లైట్ వేసుకుంటాం కదా, టార్చ్. ఈ వెజిటబుల్ పేరేంటో చెప్పు. ట ట.
Tomato.
Very good. This one is ఏంటిది? యానిమల్ ఏంటి?
Tiger.
Tiger says, tiger says burger.
Con con.
Very good. ఇది టైర్ అనమాట. The wheels on the bus goes round and round అంటాం కదా, బస్కున్న టైర్ అది. ఇది టైం. ఇంకో పేరేంటి?
Time.
Time, clock also. Okay, ఇదేంటో చెప్పు. మనం స్నానం చేసిన తుడుచుకుంటాం కదా, ఏంటిది? ట ట Towel.
Da. Tower.
This is towel.
1.
మరి ఇదేంటో చెప్పు. This is a
Da.
very good, super నాన్న. This is a toilet. This is, show your tongue,
Yeah.
show your tongue. నాలుగు బయట పెట్టు. Show your tongue. Very good, good job Krishna. Next, ఈ బాబు ఏం చేస్తున్నాడు ఇక్కడ? టాటా బాయ్ బాయ్ చెప్తున్నాడు. ఓకే ఓకే. ఈ బాబు ఏం చేస్తున్నాడు? టాటా బాయ్ అని చెప్తున్నాడు. Show tata bye bye, tata bye. Very good. ఇదేంటి? మన ఇంట్లో ఉన్నాయి కదా ఇవన్నీ బొమ్మలు. ఈ బొమ్మల్ని ఏమంటాం మనం? టాయ్స్. ఏంటివి ఇవన్నీ?
Toy.
Toys. Good saying Krishna. ఈ వెహికల్ ఏంటో చెప్పు నాకు.
This is very good, super. This is కూ చుక్ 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 చుక్. ఏంటిది? కూ చుక్ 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 చుక్. This is
Ku chuk chuk
కూ చుక్ చుక్ అంటూ వెళ్ళేది ఏంటి చెప్పు. This is ట్రా.
Down.
Very good, train. ఇవేంటి? ఇవన్నీ ట్యాబ్లెట్స్ అన్నమాట. ఇది నువ్వు తాగుతావు కదా, tonic.
Time.
Tonic. This one is Very good, super Krishnaiah, very good.
Table.